కొట్టేది మేం కాదు పండు రేపు రేపొద్దు ఇందిరానగర్లో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు బాగుంది కొట్టుకోవటానికి ఏమాత్రం ఉండాలి ఎవడరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే తీసుకుంటారా నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే రా కొంచెం అమ్మా పారిపోటానికి ఉంటుంది తాళం రే తాళం అన్న దగ్గర పెట్టుకోవాల్సిందే ఏం ఆ మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మామే ఎందుకు నిన్ను కొట్టడానికి మరి మామ అమ్మ చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు అదే అర్థం మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మే మీకు ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగ్గుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ ఇలా పెట్టి ఇంత నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్లో ఉంటుందా ఎవరిని అమలాపురం అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమన్నా నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడికి సత్తి సత్ అన్న ఎస్ సార్ నేను చూసుకుంటానే బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదైనా ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండను రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరేరా నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళా అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండరా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఉంటే నా వైపు చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి లా ఉంది One and two and three and four. Five. I want that after you Eight. Repeat again. Left and right and left and left.

చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంత చెప్పు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది ఇప్పుడు ఆ బస్తీలో అందరూ భయపడేది వీడికి కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు నాయక్

నువ్వు లేకుండా నేను బతకలేను బీ విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా లైట్ గా ఇది ఎంచుకో ఆ ఏంటిది దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలుసు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ యు

ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విషే మీకు బర్త్డే విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత ఎదవో అర్థమవుతోంది ఇలాంటి పనికి మళ్ళీ యథవలతో తిరగద్దని ఎన్ని సార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది ఏంటి నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్ వెళ్దాం షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మాటి ఈ మే నోట్ వే పఫ్ పఫ్ ఫీర్ ప్రిటర్ సమ్మనేంటి ఉందేంటి అసమ్ ఓ మై గాడ్ అ దేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవదేవ

కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు నాకు నాకేదైతే భయం ముందేసి అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేసాడు కాలర్ రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా నువ్వు నాకు నచ్చవురా అనే మోనా గన్ను అలవాటు బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి అదేగా బాధలు తిరిగిందా అరవక్క మొన్న నాకు ఇలాగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ్చా ధర్మం చేయండి బాబు గొంతు కారిపోతుంది గురికొచ్చుకో డబ్బులు లేవు పరాపా ఎవడు అడిగాడు రా నిన్ను ఎవడు అడిగాడు రాంటా చూ రెస్పాండ్ కాల్ తెచ్చి కదా ఏంట కాల్ తీసేది లే సక్క అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డని అడిగాడు లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పడతాను నువ్వు ఎవరన్నా నన్ను పొమ్మంటానికి ఇది మాట్లాడుతున్నా ఏంటి అత్తి బొచ్చా